Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఎయిటీ నైన్ నూట ఎనభై తొమ్మిది గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చే చూజ్ చేసుకోండి. దీంట్లో పార్కింగ్ పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. సీసీ రోడ్స్ మంచిగా పైకి వచ్చేస్తుంది. కార్ పార్కింగ్, పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. గేట్ పిల్లర్కి టైల్స్ వచ్చాయండి. నీట్గా ఉంది, చాలా బాగుందండి ఇల్లు. So double bedroom, west front ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. సో ఈ టైల్స్ చూడండి, ఎలివేషన్ టైల్స్ సూపర్బ్గా వచ్చాయి. మెయిన్ డోర్, మెయిన్ డోర్ చూడండి, teak wood, hundred percent teak wood, double door ఇచ్చారు. సో లోపల మార్బుల్ వచ్చింది. హాల్ చూడండి, మెయిన్ హాల్ చాలా విశాలమైన మెయిన్ హాల్, చాలా పెద్దదిగా వచ్చింది చూడండి. సో గ్రానైట్, గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. U P V C window, sliding window, T V area చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా, మంచి సఫిషియంట్ టీవీ ఏరియా వచ్చింది. సో ఇది రెండు బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఈ ఏరియాలో టైల్స్ ఇచ్చారు. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చిందండి ఈ ఏరియాలో. సో ఇక్కడి నుంచి మనకు common washroom, so common washroom వచ్చింది. ఇది వచ్చేటప్పటికి common washroom, Indian style of common washroom వచ్చింది. At the same time master bedroom six by nine cot వేసుకునేంత master bedroom, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. U P V C window, ventilation purpose. So wash rooms చూడండి, వాష్ రూమ్ పై వరకు టైల్స్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చేశారు. పై వరకు టైల్స్ వచ్చేసాయి. Western western style of washroom వచ్చింది. ఇక్కడి నుంచి so children's bedroom, children's bedroom six by six cots, master bedroom six by nine cot, children's bedroom six by six cots. So ఇక్కడ చూడండి, సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ వచ్చేసాయి. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన లో రూఫ్ అటక వచ్చింది ఇక్కడ. ఇక్కడి నుంచి మనకు బ్యాక్ సైడ్ ఏరియా, అంటే ఈ ఏరియాలోకి వెళ్తే ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. ఈస్ట్ వైపు కూర్చొని పూజ చేసుకునేటట్టుగా పూజా రూమ్, చాలా పెద్దదైన పూజా రూమ్. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకు డైనింగ్ ఏరియా, మంచి రౌండ్ టేబుల్ వేసుకునే డైనింగ్ ఏరియా, పెద్ద డైనింగ్ ఏరియా వచ్చింది. అండ్ కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్, ఒక బెడ్రూమ్ అంత కిచెన్ వచ్చిందండి. So fridge point, wood work చేయించుకోవడానికి shelves, tiles, plug points, modular kitchen చేసుకునేటట్టు వీలుగా షెల్ఫ్స్ వచ్చేసాయి. Steel wash basin, water purify, exhaust point, power points, U P V C window. చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని కిచెన్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఏరియాలోకి వెళ్తే ఈశాన్య మూల, ఈశాన్య మూల బోర్ ఇచ్చారు. At the same time water sump వచ్చింది చూడండి.
Water sump వచ్చింది. బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా వాష్ ఏరియా ఇచ్చారు. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఐదు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. అట్ the same time మనం ఇంటీరియర్ వర్క్, మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. దాని రిలేటెడ్ ఏమైనా కావాలి, interior work key to key work చేస్తాను. సో దాని రిలేటెడ్ మీకు ఏమైనా చెప్ప అడగాలి అనుకుంటే కనుక క్లియర్గా నాకు ఫోన్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.